Hey all, ఇవాళ మంచి రెసిపీతోటి వచ్చాననమాట. సో, ఇంట్లో ఎట్లాగో పిల్లలుంటారు. సో, ఏదో ఒకటి చేయాలి అని అనిపిస్తది కదా! ఇది ఒకసారి చేసుకున్నాను అనుకోండి, వన్ అవర్‌లో అయిపోతది. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక్కరు కూడా చేసేసుకోవచ్చు. మంచిగా ఇష్టంగా తినొచ్చు. సో, రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేను వచ్చేసి ఇది ఒక హాఫ్ కేజీ, హాఫ్ కేజీ అంటే ఒక six hundred grams, half K G కన్నా కొంచెం ఎక్కువ. సో, అంత రైస్ ఫ్లోర్ తోటి చేసుకుంటున్నాను. ఒక తగినంత సాల్ట్ అండ్ కారం. కారం నేను కొంచెమే జస్ట్ అట్లా కలర్ కోసం, శ్రీకాంత్కి కలర్ ఉండాలి అనేసి కొంచెమే కారం వేసుకుంటున్నా. మిగతాదంతా పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను. సో, కారము, జీలకర్ర, కొంచెం ధనియా పౌడర్ అండ్ కరివేపాకు ఒక రెండు రెమ్మలంతా కరివేపాకు, వాము వాము కొంచెం ఒక వన్ స్పూన్ అంతే. సో, ఒక త్రీ స్పూన్స్ అంతా నువ్వులు. సో, ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఉల్లాకు ఉంటుంది కదా, అది కొంచెం వేస్తున్నా. సో, ఒక త్రీ స్పూన్స్ అనుకోండి, ఆర్ ఎల్స్ ఒక రెమ్మ మొత్తం. సో, అట్లా ఒక కొంచెం ఉల్లాకు, దాని తర్వాత ఇది పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి, జీలకర్ర ఇవి మూడు కలిపి పేస్ట్ చేశాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. ముందు ఒక టూ స్పూన్స్ వేసాను, దీంట్లో ఒక వన్ స్పూన్ దాకా వేసాను. సో, సాల్ట్ వేసి గ్రైండ్ చేసింది. సో, ఆ పేస్ట్ కూడా వేస్తున్నా. సో, ఇక్కడ ఆల్రెడీ కారం కారంకి ఇది మిర్చి పేస్ట్ వేస్తున్నా కాబట్టి అక్కడ ఓన్లీ వన్ స్పూన్ మాత్రమే వేసిన కారం, జస్ట్ కలర్ కోసం. దాని తర్వాత లాస్ట్కి కొత్తిమీర కొత్తిమీర వేసేసిన తర్వాత ఇంకా కలుపుకోవచ్చు, కలుపుకోండి నార్మల్గా. దాని తర్వాత ఇక్కడ యూజువల్గా పల్లీలు అట్లా వేసుకుంటాం కదా, ఇక్కడేమో sabudana అనమాట. sabudana నానబెట్టేసుకుంటే ఒక మినిమం ఒక four hours four to five hours నానబెట్టుకుంటే సరిపోతుంది. సో sabudana అండ్ పెసరపప్పు నిహిత్ కోసం అనేసి, యూజువల్గా శనగపప్పు అట్లా అయితే కొంచెం హార్డ్ ఉంటాయి కదా, తినడం ఇబ్బంది అవుతుంది అని నేను పెసరపప్పు చూస్ చేసుకున్నా. సో పెసరపప్పు అండ్ sabudana sabudana కొంచెం ఒక గుప్పెడు అనుకోండి, అట్లా నానబెట్టుకుంటే ఫోర్ ఫైవ్ అవర్స్ అది వేసేసేయచ్చు. అండ్ పెసరపప్పు కూడా ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది, ఫైవ్ అవర్స్ అవసరం లేదు. టూ త్రీ అవర్స్ అట్లా నానబెట్టుకొని అది వేసేసుకున్నాను. అది కూడా కొంచెం ఒక గుప్పెడులాగా మీకు చూస్తే అర్థమవుతుంది కదా, అంతే వేసేసుకున్నా. అది ఒక్కసారి మంచిగా ఒక మిక్స్ ఇచ్చేసుకోండి. అది కలిపేసుకున్న తర్వాత బటర్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంతా హండ్రెడ్ గ్రామ్స్ అంతా బటర్ నేను ఓవెన్లో, అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చి మెల్ట్ అయితే ఓకే, ఆర్ ఎల్స్ నేను ఓవెన్లో కొంచెం హీట్ చేసుకొని మెల్ట్ చేసుకున్నా. మెల్ట్ చేసుకున్న బటర్, are butter లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి కూడా లేదు అని అనుకుంటే కొంచెం కాగబె కాగబెట్టి చల్లార్చిన నూనె, గోరువెచ్చగా ఉంటుంది కదా, ఆ నూనె అయినా వేసుకోవచ్చు. అది ఏంటంటే కొంచెం క్రిస్పీగా రావడానికి. అండ్ వాటర్ నేను హాట్ వాటర్ తోటే కలిపిన, నార్మల్గా చల్లటి వాటర్ కాకుండా హాట్ వాటర్తో కలిపిన, సో that కొంచెం క్రిస్పీగా వస్తుంది అని చెప్పేసి. సో హాట్ వాటర్ తోటి కలిపిన తర్వాత కాసేపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నాన పిండిని నాననివ్వండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని పక్కకు నానబెట్టేసిన తర్వాత ఇంకా అది నానిపోయి ఉంటుంది కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేసి చిన్నగా, నేను అన్నీ చిన్న చిన్నగా రావాలని, అంటే ఇప్పుడు ఫుల్ అప్ప కావాలి అని అంటాడు అనమాట. హాఫ్ హాఫ్ ఇస్తే తీసుకోడు, మళ్ళీ ఆ సగం తిని పడేస్తాడు. అందుకనేసి నేను చాలా చిన్న చిన్న సైజులో చేశాను. అండ్ అన్నీ ఈక్వల్గా ఉంటాయని చెప్పేసి నేను ఆ స్పూన్ తోటి రఫ్గా మెజర్మెంట్స్ లాగా రఫ్గా తీసేసుకొని ఇట్లా ఉండలాగా చేసుకున్నా.
ఇట్లా స్పూన్తో తీసుకోవడం వల్ల కూడా ఏం పెద్ద లేట్ ఏం కాదు. అండ్ మరీ చిన్నగా కూడా ఏమి ఉండవు, కొంచెం ఒక త్రీ ఫోర్ ఫోర్ ఇంచెస్ అంత అప్పలాగా ఉంటుంది. సో అట్లనే ఒక రెండు మూడు వాయిలకి అయ్యేంత ఉండల్లా చేసేసుకొని మళ్ళీ మూత క్లోజ్ చేయండి. పిండి ఆరితే బాగోదు, మొత్తం ఎండిపోయినట్టు, మంచిగా ఒత్తినప్పుడు మంచిగా రాదు కాబట్టి. అండ్ ఏదైనా ఇట్లా పాలిథిన్ కవర్ తీసేసుకొని, ఇప్పుడు మనకి యూజువల్గా చెక్క చెక్కలు చేసే మిషన్, గారపళ్ళు చేసే మిషన్ ఉంటుంది కదా, పూరి ప్రెస్ లాంటిది. ఆ ప్రెస్ లేకపోయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇట్లా ఫస్ట్ ఒక పాలిథిన్ కవర్కి ఆయిల్ రాసేసుకొని ఇట్లా ఉండలు పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఏదైనా ఇట్లా ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న బౌల్ కానీ బాక్స్ కానీ ఏదైనా తీసుకొని దానికి కవర్ చుట్టేసి ఇట్లా ప్రెస్ చేస్తూ పోవడమే. సో అన్నీ ఈక్వల్గా వస్తాయి ఈజీగా. అంటే అప్పలు చే అప్పల్లా చేయడం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ అట్లా కుదరదు అనుకున్న వాళ్ళు, అట్లా చేయడం రావట్లేదు అని అనుకుంటే, ఆర్ ఎల్స్ ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎట్లా అంటే ఇప్పుడు ఏదో ఇట్లా బాక్స్ తోటి ఇలా ప్రెస్ చేస్తున్న కొద్దీ అది ఎంత తిన్నుంది ఎంత థిక్ ఉంది అన్నది మనకి దాని థిక్నెస్ అనేది అర్థం కాదు కదా. సో అందుకనేసి ఇట్లా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని రౌండ్గా రావడానికి దాని తర్వాత చేతితోటి ఇట్లా అదుముకోవచ్చు. సో ఇట్లా చేసుకున్నా కూడా అట్లా చేసుకున్నా ఎట్లయినా బాగానే వస్తాయి. సో మీ వీలు బట్టి మీరు చేసుకోవచ్చు. అండ్ చాలా ఈజీ కూడా, మళ్ళీ ఒక వాయి చేసుకునే లోపు ఇంకో వాయికి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో అవి కాలేలోపు ఇంకో వాయి కోసం అనేసి మనం అదుముకోవచ్చు. సో ఒక్కరితోటి అయిపోతుంది. ఆర్ ఎల్స్ ఎవరైనా కాల్చే వాళ్ళు ఎవరైనా ఉంటే తోడు ఒకరు కాలుస్తుంటే ఒకరు చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఒక వన్ అవర్లో అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. సో అట్లా బౌల్తో ప్రెస్ చేసుకోవచ్చు, చేతితోటన్నా అద్దుకోవచ్చు. సో ఇది చాలా ఈజీ. అండ్ ఒకసారి అయిపోయేలోపు, ఒకసారి కాల్ చేసేలోపు ఒక వాయి అయిపోయేలోపు ఇంకో వాయి చేసేసుకోవచ్చు ఒక్కరే అయినా కూడా. అండ్ బాగా కాలాలి ఆయిల్, మంచిగా వేడి మీద ఉన్నప్పుడే వేయండి. సో మరీ చల్లగా అంటే కొంచెం మామూలు వేడి ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే మొత్తం ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. కాబట్టి మంచిగా వేడి ఉన్నప్పుడు వేసేస్తే బెస్ట్.
సో అట్లా నిహిత్ పడుకున్నప్పుడు మేము స్టార్ట్ చేసినాము.
ఇంకా ఒక ఒక వన్ అవర్ మాత్రమే పడుకుంటాడు అనమాట వాడు మధ్యాహ్నము. సో ఇంకా పడుకొని లేచే లాస్ట్కి ఇంకొంచెం ఒక రెండు వాయిలు ఉంది అన్నప్పుడు లేచాడు అనమాట. చేరేసి ఆ దాంట్లో కూర్చోబెట్టి ఒక యాపిల్ ఇస్తే తినుకుంటూ చూస్తున్నాడు. అండ్ ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టలేదు, మంచి కాలినాయి అప్పాలు కూడా. టేస్ట్ కూడా బాగా వచ్చింది, మంచి క్రిస్పీగా ఉండే అనమాట. తింటున్నప్పుడు కూడా మంచిగా కాలినాయి అప్పాలు. సో చెక్కలు అంటారు కొందరు, కొందరు అప్పాలు అంటారు. సో మా సైడ్ అయితే మోస్ట్లీ అప్పాలు అంటారు, అందుకని అదే అలవాటు అయిపోయింది. Hope you like the video. And మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి, కొంచెం నిల్వ ఉండేటివి కదా.
మెత్తపడకుండా ఉంటాయి.
ఆ పెట్టుకోమ్మా.
సో.
బాగుందా? సూపర్ ఉందా అని కన్నమ్మ? బాగుందా అని?
మా వాడు ఎలా ఉందంటే ఏం చెప్పట్లేదు, తర్వాత బాగుందని చెప్పాడు. కాకపోతే అప్పుడు ఏం చెప్పలేదు, బట్ వాడికి నచ్చింది. సో మీరు కూడా try చేసి అది ఎలా ఉందో చెప్పండి.
So that's all about this video. Do like, share and subscribe to our channel.